అది వాళ్ళకి తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. మరి ఏ విధంగా ల్యాబ్ చెప్పడం జరిగింది క్లియర్ కట్గా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, లోకేష్ గారికి తెలుసు. కానీ మరి వాళ్ళు ఈ విధంగా వచ్చిన సంస్థల పైన దుర్మార్గంగా దాడులు చేయడం, మరి దీన్ని ఎవరైతే ప్రశ్నిస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇది జరగలేదు, ల్యాబ్ టెక్నీషియన్ కూడా టెక్నికల్గా కూడా టెస్ట్ చేసి చెప్పడం కూడా జరిగిందని చెప్పేసి మన వాళ్ళు ఎవరు మా వాళ్ళు ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళ పైన దాడులు చేయడం, వాళ్ళ ఇండ్ల పైన దాడులు చేయడం, వాళ్ళ పైన అనవసరమైన కేసులు పెట్టి ఒక ప్రలోభాలను సృష్టించి ఇదంతా కూడా మాఫీ చేయాలి, ఇదంతా కూడా డైవర్ డైవర్ట్ కావాలని చెప్పేసి ఒక ఉద్దేశంతోనే కూడా క్లియర్ కట్గా కూడా చేయడం కూడా మనం అంతా కూడా మొన్న మరి ఏ విధంగా చేశారో చూసాం. మొన్న జోగి రమేష్ గారు వాళ్ళ ఇండ్లను కూడా అనవసరంగా పెట్రోల్ బాంబులు వేసి మళ్ళీ ఇంటిని నిప్పంటి
దాడి చేసి రౌడీ మూకల్లాగా ప్రవర్తించి ఒక ఎమ్మెల్యే స్థానం ఉన్న ఒక మహిళ అయినా మరి చూడకుండా ఆయన ఆయన భర్త ఇద్దరు కూడా ఆ ఇంటి పైన దాడి చేయడం కూడా మనం చూసాం. మొన్న కూడా ఈ సిట్ వచ్చిన తర్వాత కూడా అందరూ కూడా దేవాలయాలకు వెళ్ళి ఆ చంద్రబాబు నాయుడు గారికి మరి ఎవరైతే వెంకటేశ్వర స్వామి ప్రసాదం పైన అబద్ధాలు ఆడారో వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పేసి మరి అక్కడ కూడా
కలవలేదని చెప్పేసి. కానీ ఇప్పటికి కూడా ఇంకా అదే అదే రీతిలోనే అబద్ధాన్ని పదే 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 అబద్ధాలు మాట్లాడుకుంటా పదే పదే ఈ విషయాన్ని వక్రీకరించుకుంటా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి ఎంతో మంది భక్తులు ప్రసాదాలు తీసుకుని కళ్ళకద్దుకొని తింటారు. ఆ ప్రసాదాల పైన ఇలాంటి రాజకీయాలు రాజకీయం చేయడం తగదు చంద్రబాబు నాయుడు గారికి. ప్రజలంతా కూడా చీదరించుకుంటున్నారు. ప్రజలంతా కూడా కోట్ల మంది ప్రజలు కూడా ఈ వార్తలన్నీ కూడా చూసి మరి చాలా కూడా రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఇదంతా అని కూడా చీదరించుకుంటున్న పరిస్థితులు. ప్రజలు చీదరించుకుంటున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి మాటలు అబద్ధాలని చెప్పేసి ఇవన్నీ ప్రజలకు తెలిసిపోయాయని చెప్పేసి ఈరోజు ఎవరైతే దీన్ని లడ్డు ప్రసాదం పైన మాట్లాడతామో వాళ్ళందరి గొంతులు నొక్కడం, వాళ్ళ పైన మరి పెద్ద పెద్ద కేసులు సృష్టించి పెట్టడం కూడా వీళ్ళకి పరిపాటి అయిపోయింది. కాబట్టి ఒక్కటి రెండు వేల ఇరవై నాలుగు జూన్లో మీ అధికారం కదా వచ్చిలేదని చెప్పేసి నేను అడుగుతున్నా. జూలైలో ట్యాంకర్లు వచ్చాయి. మరి జూన్లో వచ్చిన ట్యాంకర్లను టీటీడీ వాళ్ళు ఏదైతే ల్యాబ్కు పంపించి టెక్నీషియన్ ద్వారా దాన్ని ల్యాబ్ టెస్ట్ చేసి ఆ నెయ్యిలు ఏ వచ్చిన ట్యాంకర్లు తీసుకుంటారు. కానీ ఆ ఆ టెస్ట్ చేసినప్పుడు ఈ నెయ్యి బాగలేదు అని చెప్పేసి వెనక్కి పంపించిన వాళ్ళే మళ్ళా కూడా మీ జులైలో రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగైతే ఆ ట్యాంకర్లు అడ్డదారున పోయినాయో అది చంద్రబాబు నాయుడు గారే సమాధానం చెప్పాలి. వాళ్ళ ప్రభుత్వంలోనే కదా ఇవన్నీ జరిగింది. ఇరవై నాలుగు జూన్లోనే మీ ప్రభుత్వం వచ్చింది. ఇరవై నాలుగు ఇరవై నాలుగు సెప్టెంబర్లోనో ఏమో, జూలై సెప్టెంబర్లోనో ఇవన్నీ కూడా మళ్ళీ ట్యాంకర్లు అడ్డదారున పోయినది మీ హయాంలో కదా, మీ గవర్నమెంట్లో కదా, కలిసినది మీ దాంట్లోనే కదా. అది మీరు సమాధానం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. అంది నేను చంద్రబాబు నాయుడు గారు మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా ఇంతమంది మనోభావాలు, ఇంతమంది భక్తుల మనోభావాలు, ఇంతమంది ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ రోజు క్షమాపణ చెప్పాలి ప్రజలందరూ కూడా. మళ్ళీ ఒక డైవర్షన్, ఎక్కడ బాత్రూమ్లు కడిగే ఏవైతే బాత్రూమ్లు కడుగుతారో రసాయనాలు దాంట్లతో కూడా మళ్ళీ ఇంకోటి తెరలేపినారు. శ్రీశైలం దేవస్థానము ప్రసాదాలు కూడా దానితో వాడుతున్నారు అని చెప్పేసి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఒకటే అడుగుతున్నా, ఈరోజు మీ ఇళ్ళల్లో మీ పని మనిషిని పిలిచి అడుగు, ఒక కెమికల్ బాత్రూమ్ కొట్టినప్పుడు ఆ బాత్రూమ్ డోర్ వేసుకొని బాత్రూమ్ కొడితే ఆ అమ్మాయి మళ్ళీ ఆ బాత్రూమ్ ఎవరైతే కడుగుతారో వాళ్ళు మూర్చొచ్చి పడిపోయే పరిస్థితి మరి ఉంటుందా ఉండదా అని. అలాంటిది ఊక దాని స్మెల్ చూస్తేనే మూర్చొచ్చి పడిపోయే పరిస్థితి ఉంటుంది. కానీ దాని కెమికల్ కూడా శ్రీశైలం దాంట్లో ప్రసాదంలో కలుపుతున్నారని ఒక దుర్మార్గమైన ఒక మరి ఈ అంత పెద్ద దేవుళ్ళతో పెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారికి నిజంగా దేవుడు ఆయనకి ఖచ్చితంగా కూడా ఏదో ఒకటి ఆ కలలేకొచ్చేనే చెప్పాలా, ఎందుకయ్యా నీ రాజకీయాల కోసము మమ్మల్ని దేవుళ్ళని అడ్డం పెట్టుకుంటున్నారు అని చెప్పేసి. ఈరోజు మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా, రేపొద్దున ఇదైతే ఏదైతే ప్రజలు ఇవన్నీ కూడా అబద్ధాలని తెలుసుకొని ఇవన్నీ కూడా బయట ప్రపంచానికి అంతా కూడా చాటై చెప్తున్నారు. ఈరోజు దేశమే కాదు ప్రపంచం అంతా చూస్తుంది. ఇలా ఈ విధంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి దాన్ని పరిశీలించకుండా ఎవరో పేపర్లో వచ్చింటే చెప్తున్నా, ఎవరో వాళ్ళు మాట్లాడుతుంటే నేను మాట్లాడుతున్నామని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు అలాంటి మాటలు మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన రా ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి రాజు, అలాంటి మీరు ఒక పేపర్లో వచ్చినది ఒక మనుషులు చెప్పినది ఎలా నమ్మి మీరు మాట్లాడతారు? దాన్ని పరిశీలించారా? మాలాంటి వాళ్ళమే ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నప్పుడు ఏదన్నా జరుగుతుందంటే ఎంక్వైరీ చేయమని చెప్పేసి పోలీసులకు ఫోన్ చేసి చెప్తాం. అలాంటిది రాష్ట్రాన్ని కాపాడు కాపాడాల్సిన మీరు కూడా డిప్యూటీ సీఎం అయిన మళ్ళా సనాతన ధర్మం ఆ ధర్మం ఈ ధర్మం తెలుసు నాకే అని చెప్పేసి మాట్లాడుతున్న ఆయన ఈరోజు ఆ రోజు పోయి మెట్లు మెట్లు కూడా క్లీన్ చేయాలి దీన్ని అని చెప్పేసి అపవిత్రత అంతా పవిత్రత చేయాలని చెప్పేసి పోగొట్టాలని చెప్పేసి ఆనాడు చెప్పిన మరి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎందుకు మాట్లాడుకోకుండా ఉన్నారు? మీ మీకు కూడా తెలిసిపోయింది కదా ఇది తప్పని చెప్పేసి. ఇంత మంచి సంస్థలు చెప్పినా మరి ఇవి కూడా మీరు ఈరోజు నమ్ మీ తప్పని తెలిసి కూడా మళ్ళా కూడా శ్రీశైలం రేపు మొన్న మరి ఏం జరిగింది? శ్రీ మీ హయాంలో ఏం జరిగినాయి? రాష్ట్రంలో దేవాలయాలన్నీ కూడా మీరు వచ్చిన తర్వాతనే ఎన్ని దేవాలయాలు దేవాలయాలు దెబ్బతీసినారు అనేది నేను కూలంకషంగా మాట్లాడతా. ఇప్పుడు చంద్రబాబు ఆలయ చంద్రబాబు హయాంలో జరిగిన ఘోరాలు ఘటనలు ఎన్ని అనేది, ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారు అనేది ఒకసారి రివైజ్ చేసుకోవాలి వీళ్ళంతా కూడా మాట్లాడే వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఎన్నిసార్లు అపవిత్రత పనులు జరిగాయో ఆలోచన చేయాలి. మరి ద్రాక్షారామంలో మనం చూస్తే మొన్ననే మరి శివలింగాన్ని చేతనం చేసింది మీ హయాంలో కాదా అని అడుగుతున్నా. మరి అలాగే విజయవాడలో గూళ్ళు ఎంతమంది ఎన్ని గూళ్ళు ఎన్ని గూళ్ళని మరి దేవుళ్ళ గుళ్ళని కూల్చినది మీరు కాదా అని నేను అడుగుతున్నాను. అప్పుడు కనపడలేదా మీకు పవిత్రత అనేది? మరి తిరుమలలో మన కళ్ళెదురుగానే ఎన్ని ఘటనలు జరిగినాయి. ఈ మరి రేపు జూన్ వస్తే రెండో సంవత్సరం పోయి మూడో సంవత్సరాలకు అడుగు పెడుతుంది. ఈ రెండేళ్లలోనే ఎన్ని ఘటనలు జరిగినాయి అనేది మీ హయాంలో కదా అంటున్నా. అదెందుకు సింహాస సింహాచలం ప్రసాదంలో నత్త కనిపించింది క్లియర్ కట్టుగా అన్ని పేపర్లు రాశారు, అన్ని వీడియోలు చూపించారు, అన్ని సోషల్ మీడియాలో వచ్చాయి. అవన్నీ కూడా మీ హయాంలో కాదా అని నేను అడుగుతున్నా. మీరు ఏం చేస్తున్నారు ఇవన్నీ అని చెప్పిన. మళ్ళీ అది మొన్న అన్నవరంలో ప్రసాదం మీద ఎలకలు స్వైర విహారం చేస్తున్నాయని చెప్పేసి పెద్ద పెద్ద అక్షరాలతో రాసినది మీ హయాంలో కాదా, మీ ప్రభుత్వంలో మన్నా కాదా అని నేను అడుగుతున్నాను. మరి ఇవన్నీ కూడా పక్కన పెట్టి మీరు ఏం చేస్తున్నారనేది తెలక అనవసరమైన తిరుమల తిరుమల ప్రసాదం మరి కళ్ళకు అందుకొని తినే ప్రసాదాన ప్రసాదాన్ని ఇవన్నీ క్లియర్ కట్టుగా అబద్ధాలని తెలిసినా దాంట్లో ఏమి కలవాలని తెలిసినా కూడా మీరంతా కూడా ముక్కు చెంపలు వేసుకునేది పోయి ప్రజలకు క్షమాపణలు చెప్పేసేది పోయి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తునేది మీరా మేమా అని అడుగుతున్నాను. మరి ఒకటి అయోధ్యకు లక్ష లడ్డూలు కల్తీ నెయ్యితో తయారు చేసి పంపారని ఇప్పటికీ కూడా అబద్ధాలు ఆడుతున్నారే. ఈ అబద్ధాన్ని మరి పవన్ కళ్యాణ్ గారు చూస్తలేడా? పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు, ఇదంతా కూడా అబద్ధాలు కాదా అని అడుగుతున్నా. ఈ ఒక్కసారి కాదు, ఆయన ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ కూడా చాలా మాటలు మాట్లాడినారు. మరి ఈరోజు టీటీడీ బోర్డు నంబర్ అయిన సౌరభ్ బోరా బీజేపీ వాళ్ళకి అత్యంత సన్నిహితుడు అనేది అందరికి తెలుసు. మనకే మాకే కాదు మీ వాళ్ళకి కూడా తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు. మరి ఇంకొకరు మాజీ మరో మాజీ మెంబర్ రామేశ్వరరావు ఇద్దరు కలిసి ఆ నెయ్యిని సాంప్రదాయ పద్ధతిలో తయారు చేసిన నెయ్యిని మరి డొనేట్ చేసినది మీ వాళ్ళ కాదా అని నేను అడుగుతున్నా, బీజేపీ వాళ్ళ కాదా అని నేను అడుగుతున్నా. దాన్ని వక్రీకరించి చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పడం ఇది ఒకటి.
ఇది అబద్ధం కాదా అని అడుగుతున్నా. మరి ఇన్ని అబద్ధాలు వాళ్ళవి పెట్టుకొని రోజుకో స్టేట్మెంట్, రోజుకో అబద్ధాలు, ఇవన్నీ కూడా అబద్ధాల దాంట్లోకి మాట్లాడుతూ మాట్లాడుతూ నెట్టేస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఆయనకి వస్తాసు పలికే సీఎం సీఎం చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ వస్తాసు పలకడం, ఏదో డైవర్షన్, ఏడో సాట మీటింగ్ పెట్టుకోవడం, ఏదో ఒక ఈ రోజు ఈ మీటింగ్ లో ఒకటి సృష్టిస్తే మాట్లాడితే ఇంకోటి ఇంకో మీటింగ్ లో ఇంకోటి సృష్టించడం. ఎందుకంటే ఆయన వాళ్ళ ముఖ్యమంత్రి గారిని ఏదో ఒకటి అడ్డం పెట్టుకొని ఏదో ఒకటి డైవర్షన్ చేయాలి కదా అనే ఉద్దేశంతో మాట్లాడతాడు. ఆయన రోజుకో స్టేట్మెంట్తో ఆయన పరిమితం అయిపోయినాడు పవన్ కళ్యాణ్ గారు. మరి టీటీడీని ప్రక్షాళన చేయడానికి శ్యామలరావు గారిని తీసుకొచ్చామని చెప్పేసి వాళ్ళు మాట్లాడేది. మరి అదే శ్యామలరావు గారిని మీరు ఎందుకు పంపించేశారు వాపస్ అనేది మేము అడుగుతున్నాం. మీరు ఎందుకు పంపించాలా? మాట్లాడేది మీరే. ఆయనే రెండు సార్లు టీటీడీ ఈవోగా మీరే సింగల్ని ఆ రోజు మీరే పెట్టుకున్నారు, మళ్ళా కూడా ఆయనని బదిలీ చేశారు. ఇప్పటికీ ఇవన్నీ కూడా చూస్తుంటే మీరు చేస్తున్న అబద్ధాలు అనేది ప్రజలకు క్లియర్ కట్గా తెలుస్తుంది. మీరే పెట్టుకునేటోళ్ళనే మీరే పంపించేస్తున్నారు రెండు నాళ్ళకు ఒకసారి. మీరే ఈవోని మీరు నిర్ణయించుకుంటారు, మీరే రెండు రోజులు పోయినాక మీరే మంచి చేయాలని తీసుకొచ్చామని చెప్పేసి మీరే తీసేసుకుంటున్నారంటే ఇన్ని అబద్ధాలు ఆడుతున్న చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజలకు క్షమాపణ కోరాలా లేదా అని నేను అడుగుతున్నా. ఖచ్చితంగా ప్రజలకు క్షమాపణ చెప్పాలా. ఖచ్చితంగా కూడా ఈ డైవర్షన్ మీ రాజకీయ రాజకీయాల కోసము పెద్ద పెద్ద దేవుళ్ళను పెట్టుకున్నారు. అయ్యా దేవుడు ఎప్పుడోసారి మీకు ఖచ్చితంగా జ్ఞానోదయం అయితే చేస్తాడు. కలియుగ దైవం అంటే దేవుళ్ళకు నిబ్బరం ఎక్కువ. అంతలేదే మనం మన మనమంతా కూడా ఏమైపోతాం, మనం ఒకసారి సంతోషం వచ్చినప్పుడు దేవుణ్ణి మొక్కుతాం. ఏదైనా చిన్న బాధ కలిగినా కూడా దేవుణ్ణి మనం అంతా కూడా తిట్టుకుంటామా లేదా, మళ్ళా దేవుడా నాకు ఎందుకు ఈ శిక్ష ఇచ్చినావు అన్నిసార్లు మొక్కినాను కూడా అని. అంటే అల్ప సంతోషాలు మనం దేవుడు అన్నిటికీ కూడా కరెక్ట్గా ఉంటాడు. ఎవరికి తప్పు చేసిన వాడికి ఏ రకంగా మొట్టకాయ వేస్తాడు. కాబట్టి ఈరోజు మీరు చేసే రాజకీయము మీరు రా అప్పుడు ఎలక్షన్ల కంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఎలక్షన్లలో ఏవైతే అబద్ధాలు ఏవైతే అలివిగానే హామీలు ఇచ్చుకున్నారో అవన్నీ కూడా ప్రజలకు చేయలేక రాష్ట్రంలో అవన్నీ కూడా మరి డైవర్షన్ పాలిటిక్స్ అవన్నీ కూడా మాట్లాడకూడదు, ఎవరు డైవర్షన్ చేయాలని చెప్పేసి ఈరోజు ఎంతమంది ఎన్నో అలిగాన హామీలు ఇచ్చి సగం సగం అరకొర చేసుకుంటూ అరబస్సులు అర సిలిండర్లు అన్నీ కూడా ఇవన్నీ కూడా మీరు అరకొరనే. రైతన్నలకు ఇవ్వాల్సిన నలభై వేలు ఇవ్వకుండా అవి కూడా అరకొర ఇచ్చుకుంటా ఈరోజు పదివేలకే పరిమితం చేసావు, ఒకసారి ఐదు వేలు ఒకసారి ఐదు వేలు ఇవన్నీ కూడా అరకొర చేసుకుంటా మీరంతా కూడా అరమతిలో పడి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ లాస్ట్కు మరి హిందువులమంతా కూడా దేవాలయాలకు వెళ్ళాలంటే చంద్రబాబు నాయుడు గారు ఓటు సృష్టిస్తున్నారు. ఏమని ఇవన్నీ కూడా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయన మాటలు వినే వాళ్ళైతే ఇవన్నీ నిజాలు కదా ఏమో ఈయన మాట్లాడుతున్నాడని చెప్పేస్తే లాస్ట్లకు హిందువులంతా కూడా దేవుళ్ళకి వెళ్ళే పరిస్థితులకి పోకోకుండా చేయాలనే ఒక ఆలోచనలతో లాస్ట్కి ఈ విధంగా కూడా మాట్లాడే పరిస్థితికి వెళ్ళిపోయినారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఈ పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు సనాతన ధర్మం అన్న పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ చూస్తున్నాడు. మరి చూసి కూడా చూడనట్టుగా ఎందుకు మరి పూటకో మాట రోజుకొక మాట మారుస్తూ ఈరోజు ఇవన్నీ కూడా కమిటీలు అంట మళ్ళీ వాళ్ళకి. అంటే ఈ ల్యాబులు సరిపోలే వాళ్ళకి. ఇంత పెద్ద పెద్ద సంస్థలు, ఎన్డీఆర్ఐ సంస్థ, ఎన్డీడీబీ సంస్థలు చెప్పినా కూడా, దేశంలో ప్రతిష్టాత్మకమైన సంస్థలు చెప్పినా కూడా వాళ్ళకి సరిపోలే. కాబట్టి వాళ్ళ వాళ్ళు కూర్చొని వాళ్ళ వాళ్ళు కమిటీలు వేసుకొని దీన్ని నిర్ధారణ చేయాలంటే అంత పెద్ద సంస్థల కంటే అంటే వాళ్ళ వాళ్ళు దాంట్లో సిబిఐ ఎంక్వైరీలో కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలిసిన పోలీస్ ఆఫీసర్లు అధికారులు కూడా ఉన్నారు. అది వాళ్ళు కూడా వాళ్ళకు కూడా తెలుసు, మీ వాళ్ళే ఉన్నారు దాంట్లో కూడా. ఈరోజు సిబిఐ ఎంక్వైరీలు ఇంత నీట్గా కూడా వాళ్ళు చెప్పినా కూడా, ఈ ఎంక్వైరీ పెద్ద పెద్ద సంస్థలు చెప్పినా కూడా ఈరోజు ప్రజలకు ఈ ప్రసాద విషయంలో ఎంతో ఆక్రోశన చెందుతున్నారని చెప్పేసి ప్రజల భక్తులంతా కూడా ఈరోజు ఎంతో కోపంతో, ఎంతో ఆక్రోశంతో, ఎంతో బాధతో, ఎంతో వాళ్ళ మనోభావాలన్నీ కూడా దెబ్బతిన్నా తింటున్నాయని తెలిసిపోయినారు. ప్రజలంతా కూడా ఆ వెనక్కి తిరుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఎదురైపోయినారు. ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడము ఆక్రోశం అయిపోయినారు జనాలంతా, ప్రజలంతా అని కూడా. మళ్ళీ ఇంకో డ్రామా, ఇంకో దేవాలయం, ఇంకో దేవాలయంని రాజకీయాల కోసం దేవాలయాలు వాడుతున్నారు. ఇలాంటివన్నీ కూడా తగదు. ఇలాంటివన్నీ కూడా మరి ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు ఈయన మాటల్ని. లాస్ట్కు నేను లాస్ట్గా చెప్పేది ఏంటంటే, ఇవన్నీ సంస్థలు చెప్పాయి, ఇవన్నీ ఏం లేవని తెలినాయి కాబట్టి మీరు నిజంగా ఎంతసేపు ఉన్నా కూడా మీరు వెంకటేశ్వర స్వామి భక్తులైతే ఖచ్చితంగా కూడా మీరు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మీరు ఖచ్చితంగా ఆనాడు ఎవరైతే ప్రజల మనోభావాలు దెబ్బతినేదట్లా మాట్లాడినారో మీరు ఖచ్చితంగా ప్రజలకు క్షమాపణ చెప్పాలి, చెప్పి తీరాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్లో ఈ మీడియా సాక్షిగా వాళ్లకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. రాజకీయం రాజకీయమే, ఏ అధికారాలు కూడా శాశ్వతం కాదు, ఎవరు కూడా శాశ్వతం కాదు. అధికారంలో ఉన్నప్పుడు మంచి పనులు చేస్తే అవి శాశ్వతంగా వెళ్ళిపోతాయి. కానీ ఏదో మాటలు దాటవేయడానికి, ఏదో అధికారంలో కూర్చో కూర్చోవడానికి ఎన్నో హామీలు ఇచ్చి, అబద్ధాల హామీలు ఇచ్చి నెరవేర్చకుండా దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే ఇక్కడ ఎవరు ప్రజలు తిక్కొళ్ళు కాదు. ప్రజలందరూ కూడా తెలివిమంతులు. ఈసారి తగిన మీరు మీకు ఈ కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.